అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
బెంగాల్ అసెంబ్లీలో జరిగిన హై వోల్టేజ్ డ్రామా గురించి. సెప్టెంబర్ నాలుగు రెండువేల ఇరవై ఐదున కోల్కతాలోని పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో ఈ సంఘటన జరిగింది. ఇతర రాష్ట్రాలలో బెంగాలీ మాట్లాడేవారిపై జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఒక తీర్మానంపై చర్చ జరుగుతున్న సమయంలో వాతావరణం వేడెక్కింది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాట్లాడటానికి లేవగానే బీజేపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేయడం ప్రారంభించారు. సెప్టెంబర్ రెండున సస్పెండ్ అయిన ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి సస్పెన్షన్ గురించి వారు వివరణ కోరారు. స్పీకర్ బిమన్ బెనర్జీ బీజేపీ చీఫ్ విప్ శంకర్ ఘోష్తో పాటు ఐదుగురు ఎమ్మెల్యేలు అగ్నిమిత్రా పాల్, మిహిర్ గోస్వామి, అశోక్ దిండా మరియు బంకిం ఘోష్లను ఆ రోజు కోసం సస్పెండ్ చేశారు. వారు సభను విడిచి వెళ్లడానికి నిరాకరించినప్పుడు మార్షల్స్ను పిలిపించారు. మార్షల్స్ ఎమ్మెల్యేలను బలవంతంగా బయటకు పంపారు. ఈ క్రమంలో శంకర్ ఘోష్ ఆరోగ్యం క్షీణించడంతో ఆయనను ఆసుపత్రికి తరలించారు. మమతా బెనర్జీ స్వయంగా బీజేపీపై భాషా తీవ్రవాదం అని ఆరోపించి, వారిని ఓటు దొంగలు అని పిలిచారు. ఈ సంఘటన తృణమూల్ కాంగ్రెస్ మరియు బీజేపీ మధ్య పశ్చిమ బెంగాల్లో కొనసాగుతున్న రాజకీయ పోరాటాన్ని మరోసారి బట్టబయలు చేసింది.